ఫిలిప్పీ పత్రిక మీ ముందుంచుకోండి. ఫిలిప్పీయులకు పరిశుద్ధుడైన పౌలు గారు వ్రాసినటువంటి పత్రిక ఫిలిప్పీ పత్రిక అంటే ఈ ఫిలిప్పీ సంఘం ఆవిర్భావం అపోస్తుల కార్యముల గ్రంథం పదహారవ అధ్యాయంలో పౌలు శీల బృందం ఫిలిప్పీ ప్రవాస ప్రాంతంలో సువార్త ప్రకటించినప్పుడు లూదియ అనేటువంటి వ్యాపారస్తురాలు, తుయతైర పట్టణస్థురాలు, పుతోనను చిన్నది, దెయ్యం పట్టిన చిన్నది బాగుపడటం ద్వారా, చెరసాల నాయకుడు రక్షించబడటం ద్వారా ఆ సంఘం ప్రారంభమైంది. తరువాత అది సంఖ్యాపరంగా విస్తరించి అద్భుతమైన సంఘంగా అది ఏర్పడింది. ఫిలిప్పీ పత్రిక ప్రధానంగా వ్రాయబడిన అంశాలు కనుక మనం చూస్తే ఇందులో సంతోషం, ఆనందం, క్రైస్తవుడు కృప ద్వారా పొందిన సంతోషం, ఆనందం, దానిని అనుభవించటం, ఎక్స్పీరియన్స్ చేయటం అనేది ప్రధాన అంశంగా పౌలు గారు రాస్తూ వచ్చాడు. క్రీస్తు శకం అరవై నాలుగవ సంవత్సరంలో ఈ పత్రికను రోమా పట్టణం నుండి పౌలు గారు రాశాడు. దీనిలో ప్రధానంగా ఆనందము, సంతోషము, జాయ్ అనేటువంటి పదం పద్నాలుగు పర్యాయాలు వ్రాయబడింది. దీనిలో మూలవాక్యం మూడవ అధ్యాయం మొదటి వచనం, ప్రభువునందు ఆనందించండి అనేటువంటిది మూలవాక్యం. మొదటి అధ్యాయం మొదలు సువార్త పరిచర్య ప్రారంభం నుండి నాతో పాటు ఉన్న మీరు అని మొదలు పెడుతూ పౌలు పరిచర్యలో సహకారులుగా మొదటి నుండి వారు ఉండి నడిపించినందుకు పౌలు ఆనందిస్తూ తన పరిచర్య ఫలితాలు తెలుసుకుని వారిని ఆనందించమన్నాడు. ప్రభువునందు ఆనందించడం గొప్ప శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదం. దీన్ని అనుభవించమని ఫిలిప్పీ సంఘానికి పౌలు గారు తెలియచేశాడు. అలాగే పరిశుద్ధులకు పరిచర్య, పరిశుద్ధులకు పరిచర్య, సువార్తకు కలిగిన ఆటంకాలు, ఇవన్నీ కూడా ఇందులో ప్రస్తావిస్తూ వచ్చాడు. ఫిలిప్పీ పత్రిక పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో యాభైవ పుస్తకం. దీనిలో నాలుగు అధ్యాయాలు నూట నాలుగు వచనాలు. యాభైవ పుస్తకం నాలుగు అధ్యాయాలు నూట నాలుగు వచనాలు, రెండు వేల రెండు పదాలు ఒక ప్రశ్న, రెండు వేల రెండు పదములు ఒక ప్రశ్న. వీటి చేత ఫిలిప్పీ పత్రికను పౌలు భక్తుడు సమకూర్చి వ్రాసినట్లుగా మనం తెలుసుకోవాలి.